అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా జన్మ జాతక చక్రాన్ని పరిశీలింప చేయించుకోవడము, జాతకములో ఉన్నటువంటి దోషాలను నివారణ చేసుకోవడము, అసలు జాతక పరిశీలన ఎందుకు చేయించుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. సామాన్యంగా మానవ జన్మలో కొన్ని సమస్యలు రావడము అది సాధారణము. ఏదైనా సమస్య వచ్చింది అంటే నెల, 2 నెలలు, 3 నెలలు ఉన్నా దానికి పెద్దగా ఆశ్చర్యపోవక్కర్లేదు. కానీ సంవత్సరాల తరబడి సమస్య అధికంగా చూస్తున్నవారు, వ్యాపారం పెట్టి వ్యాపారంలో నష్టం చూస్తున్నప్పటికీ కూడా మీరు ముందుకు వెళ్ళి మంచిగా చేద్దాం అనుకున్నా కొన్ని సంవత్సరాల పాటు కూడా వ్యాపార నష్టమే చూస్తున్నాము, లాభాలు రావడం లేదు, చేతి నుండి డబ్బే పెట్టవలసి వస్తుంది, ధనము ఎటు నుంచి రావడం లేదు, కష్టం అధికంగా ఉంటుంది. ఒక వ్యాపారంతో పాటు 10 వ్యాపారాలు పెట్టినా కూడా సమస్య అనేది ఇలాగే ఉంటుంది తప్ప ముందుకు వెళ్ళడం లేదు అనుకున్న వారు జన్మ జాతక చక్రాన్ని కానీ నామ నక్షత్రం కానీ ఒకసారి పరిశీలన చేయించుకోవచ్చు. జన్మ జాతక చక్రాన్ని పరిశీలన చేయించుకోవాలనుకున్న వారు ఎవరైనా కానీ మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించవచ్చు.